హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇంకా నిశాంత్కి అయితే ఎగ్జామ్స్ కదా, మార్నింగ్ 9 నుంచి 10:30 వరకు అంట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 10:30కి ఇస్తున్నారంట బ్రేక్. అందుకనేసి నేనైతే ఇంట్లోనే పెట్టి పంపిస్తున్నాను అనమాట. ఇంకా ఇవాళ అయితే నిశాంత్కి ఎగ్ దోశ అయితే ఇస్తున్నాను. బాదం మాత్రం కంపల్సరీ ప్రతిరోజు ఉంటుందన్నమాట. మార్నింగ్ ఓవర్ నైట్ సోక్ చేసేసి మార్నింగ్ అయితే పీల్ తీసేసి ఇస్తానన్నమాట. ఇక నాకు మా హస్బెండ్కి అయితే చియా పుడ్డింగ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నాకు మా హస్బెండ్కి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ కూడా చేసుకోవడము. ఇక నిశాంత్కి అయితే ఈ వీక్ అంతా 12:30 వరకే అనమాట స్కూల్ ఎగ్జామ్స్ ఉన్నాయనేసి. అందుకనే ఇంకా దార్వి కూడా పడుకోదు కదా ఆ టైంలో, ఇంకా ఆమెను కూడా తీసుకొని వచ్చాను. Rowdy మొహం అసలుకి ఎంత అల్లరి చేసిందంటే అక్కడ ఉండే పిల్లల్ని లాక్కొని వెళ్ళిపోతుందనమాట. అటు సైడ్కి వెళ్ళి ఆడుకోవాలని చెప్పేసి. చిన్న పాప అదంటే దానికి చాలా ఇష్టం అనమాట దార్వికి. మొన్న కూడా ఈ పాప ఇంటికి రావాలని చెప్పేసి బాగా అల్లరి పెట్టేసింది. ఇంకైతే బాగా ఆడుకునిందనమాట. అసలుకి పెద్ద లేదు చిన్న లేదు ఏమీ లేదు, ఎవరు వస్తే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోవడమే. ప్లే ఏరియాకి వెళ్ళాలి రండి అని చెప్పేసి చేయి పట్టుకొని మరీ తీసుకొని వెళ్తుందనమాట. ఈవెన్ అందుకని దార్విని కిందికి తీసుకొని వెళ్ళాలంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. అస్సలు ఒక చోటనే ఉండదు, తిరుగుతూనే ఉంటుంది, అటు పరిగెడుతుంది ఇటు పరిగెడుతుంది, చాలా కష్టం అనమాట. అసలు ఒక చోటే ఉండదు అసలుకి. అల్లరి పిల్ల చూడండి, Rowdy మొహంది. వాళ్ళు రాను అంటా ఉంటే అక్కడే ఉన్నా కానీ పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతుంది అనమాట. ఒక్క నిమిషము ఆమె మీద ధ్యాస ఇట్లా మళ్ళించామంటే చాలు వెళ్ళిపోతుంది అనమాట.
అయినా జాగ్రత్త, మంచిగా ఎగ్జామ్. ఓకే, స్పెల్లింగ్స్ చూసి మిస్టేక్స్ లేకుండా రాయి నాని. వెనకాల అక్కడ ఇక్కడ మాట్లాడకు. బాయ్. వచ్చేసింది, వెళ్ళండి. ఓకే సరేనా నీ బాయ్ రాజు, జాగ్రత్త. ఎక్కడికి వెళ్తున్నాం ఈరోజు? అన్న 12:30కే వచ్చేస్తున్నాడు, ఎగ్జామ్స్ కదా అందుకనే 12:30కి వస్తాడు. ప్రెస్ అమ్మ, press. No, down button. Correct. ఏమనింది? Going down.
డాడీ కూడా వస్తాడమ్మా ఇప్పుడు. అన్న daddy after a long time ఇద్దరు కలిసి వస్తున్నారు.
1,
నో నాన్న,
3, 4,
అట్లా ప్రెస్ చేయకూడదు. ఏ బటన్స్ అంటే ఆ బటన్స్ ఎందుకు ప్రెస్ చేసావు? మనకి టైం అవుతుంది కదా.
2.
9 అది. డాడీ బయటికి వెళ్ళాడు గ్రోసరీ తీసుకురావడానికి, తర్వాత వస్తాడు. ఇప్పుడు అన్నం తీసుకొని వచ్చేద్దాం. ఓకే,
Okay.
మెల్లగా నాన్న, మెల్లగా. నువ్వు ఎత్తలేవు, నువ్వు ఎత్తలేవే. ఎవరక్కడ? నిషు కాదు, అన్న. మళ్ళీ ఇవ్వు.
అక్క ఫ్లయింగ్ కిస్.
అక్కడికి వెళ్ళకూడదమ్మా. అదిగో మిత్విక్ వచ్చాడు చూడు. నువ్వు అందరినీ లాక్కొని వెళ్ళిపోతున్నావు Rowdy పిల్ల. ఎక్కడికి ఎక్కడికి? అటు సైడ్కి వద్దు. నో నో, ఎక్కడికి పడిపోతావు చూడు. దార్వి,
నన్ను తంటనే ఉన్నాను,
మీరెప్పుడు గొడవ పడుతూనే వస్తారు. బాగా రాసావు ఎగ్జాము? సూపర్. ఏ నిషు, నో నిషు, అన్నీ మంచిగా వచ్చాయా? ఏం స్టోరీస్ ఇచ్చా? ఓ మంచిగా రాసావు కదా నాన్న. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏం రాయలాగా? మెల్లగా. నువ్వు ఒక్కొక్కటి నేర్పించావు నిషు. పరిగెట్టు. నో, ఏ అక్కడికి కాదు, అక్కడ పోలీస్ అంకుల్ ఉన్నాడు. పద ఇట్లా. ఏ దార్వి, కమ్ this side. మంచిగా రాసావా కన్నయ్య? అన్నీ మమ్మీ చెప్పినవే వచ్చాయి కదా. దార్వి, నేను పోతున్నా ఇంటికి మళ్ళీ. పద. ఏ నిషు, బాగుందా? నీకు కావాలా? అదేమ్మా, అదిగో. అస్సలకి నమ్మవు కదా దార్వి.
బ్లాక్ బ్లాక్ అంటే చీమ్స్.
నో నానా, అది ప్యాషన్ ఫ్రూట్. ప్యాషన్ ఫ్రూట్ బాగుందా? స్నో లాగా పడుతుంది.
ఇందాక చాలా బాగా పడింది కన్నయ్య, స్నో లాగా పడిపోయింది. కానీ ఇది వాటర్ ఇప్పుడు. వావ్ కదా. నాన్న లోపలికి వెళ్ళిపో. ఏంటది? బట్టలు ఆరేద్దాం అనుకుంటుంది, వర్షం పడిపోయిందిరా. ఎండ వస్తుంది, వర్షం వస్తుంది. నిషు ఏంటి నాన్న? గుండు రా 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 రా. వచ్చే లోపలికి వచ్చేమ్మా, చినుకులు పడతాయి మీద. కమ్రే చిట్టు, అదే అక్కడికి వెళ్ళి అట్లా అనుకుంటే ఎలాగా? దా ఇంట్లోకి వచ్చేయ్ నాను. స్నోనా? స్నో కాదు, వర్షం ఇందాక పడింది నాన్న. నిషు భలేగా వచ్చింది తెలుసా. స్నో కాదు వాటరే, కాకపోతే స్నో లాగా డింగ్ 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 అని పడింది. స్నో కేఎల్సిసి దగ్గర ఎప్పుడు పడుతుంది అంటున్నా, వేదాంశ్ వాళ్ళ డాడీ చెప్పాడు అప్పుడు. వచ్చే వచ్చే, పడట్లేదా ఇక్కడ? ఓకేనా? నువ్వేంటి అది ఇవ్వు, డ్రెస్ ఇవ్వు, డ్రెస్ ఇవ్వు, తడిచిపోద్ది, డ్రెస్ ఇవ్వు. నిషు ఇవి దాంట్లో వేసేసే నాన్న, ఉతికిన బట్టల్లో వేసేసే అవి. ఇట్లా వచ్చేమ్మా, ఇట్లా వచ్చేమ్మా బంగారు తల్లి, వర్షం పడుతుంది రాయే చిట్టు. అమ్ము రామ్మ కన్నయ్య. అయ్యో డాడీ వచ్చే టైంకి వర్షం పడుతుందిరా బాబు, అసలు ఏం కనిపించట్లేదు. నాన్న గాలి వస్తుంది, తగ్గిపోతుంది, ఏం అవ్వదులే, అది ఎగిరిపోదులేరా, ఏం అవ్వదమ్మా, అమ్మ హ్యాంగ్ చేసింది కదా, ఏం అవ్వదు. Come come bye. నువ్వు కాదు అన్న, నువ్వు వద్దమ్మా. అయ్యో నువ్వు కానిచ్చు. బాయ్.
11th floor నాన్న, లిఫ్ట్ దగ్గర.
అంకుల్ ఉంటాడు చూడు అక్కడే. బాయ్ కన్నా, మెల్లగా చెప్పు నాన్న.
ఏంటండి?